రాజకీయ పొద్దుతిరుగుడు పూలుంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. వేదిక మీద ఉన్న మేం కానీ, మండలాల్లో పల్లెల్లో ఉన్న మీరు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రాజకీయ పొద్దుతిరుగుడు పూల పట్ల. రాని నిలబడిన క్యూలో ముందు మన కోసం అంగీచించుకోండే వాళ్ళు, మన కోసం కట్టిపట్టుకొని నిలబడిన వాళ్ళు, ఆ తర్వాత వాళ్ళకు కూడా చేద్దాం. ఇది రాజకీయంగా మనందరికీ ఒక శిలాశాసనం లాగా తల్లో ఉండాల. రాజకీయాల్లో మనం అందరికీ చేద్దాం, కానీ ముందు మన కోసం అంగీచించుకోండి వాళ్ళని మాట్లాడించినాకే మిగిలిన వాళ్ళ జోలికి పోదాం అనేటువంటిది మనం అందరం కూడా గుర్తాం. మేము అధికారంలోకి వచ్చినా కూడా జిల్లాలోకి వచ్చిన మొదటి రోజే చెప్పిన, రాష్ట్రానికి మంత్రి అయినా సరే ఈ జిల్లాకు మాత్రం నేను కూలీనే అనేటువంటి చెప్పినా కూలీగానే పనిచేస్తాననేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. గత 5 సంవత్సరాల వాళ్ళ దుర్మార్గపు పాలనని మనం మర్చిపోకూడదు.